నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశంలోని ఏకైక వామపక్ష పాలిత రాష్ట్రమైన కేరళకు తొమ్మిది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న పినరయి విజయన్ గతంలో పద్దెనిమిది సంవత్సరాలు రాష్ట్ర సిపిఎం కార్యదర్శిగా పనిచేశారు. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా విడుదలైన పినరయి the legend అనే documentary వామపక్షాలతో వ్యక్తి పూజకు పరాకాష్ఠగా ఉందని విమర్శలను ఎదుర్కొంటోంది. సిపిఎంకి చెందిన Kerala secretariat employees association K S E A ఈ documentary ని నిర్మించింది. దీనిని మే ఇరవై ఎనిమిదిన రాష్ట్ర రాజధానిలో విజయన్ నేతృత్వంలోని ఎల్డీఎఫ్ ప్రభుత్వం వరుసగా రెండవసారి అధికారంలోకి వచ్చి నాలుగవ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా విడుదల చేశారు. విజయన్ పలువురు వామపక్ష నేతల సమక్షంలో తమిళ నటుడు, రాజకీయ నాయకుడు కమల్ హాసన్ ఈ documentary ని ఆవిష్కరించారు. documentary ప్రారంభోత్సవం సందర్భంగా విజయన్ మాట్లాడుతూ, మీరు అంటే కేఎస్ఈఏ నాకు చూపించిన ప్రేమ, ఎల్డీఎఫ్ పట్ల మీ మద్దతు ప్రేమ అని నేను గ్రహించాను. ఆ మద్దతును నన్ను దాని చిహ్నంగా భావించి మీరు చిత్రీకరించారు అని చెప్పారు. వ్యక్తి పూజ సిపిఎం భావజాలం విధానాలకు అనుగుణంగా లేనప్పటికీ నాలుగు నెలల వ్యవధిలోనే ఈ documentary ని విడుదల చేశారు. అసోసియేషన్తో సంబంధం ఉన్న ప్రభుత్వ ఉద్యోగి రాసిన ఈ పాటను కేఎస్ఈఏ స్వర్ణోత్సవ భవన ప్రారంభోత్సవం సందర్భంగా వంద మంది మహిళలు పాడారు. విజయన్ సమక్షంలో ప్రదర్శించబడిన ఈ పాటలో ముఖ్యమంత్రిని ఫినిక్స్ సైనిక జనరల్తో పోల్చారు. గతంలో రెండు వేల ఇరవై రెండులో తిరువనంతపురంలో జరిగిన సిపిఎం జిల్లా సమావేశంలో పార్టీ రాష్ట్రంలోని మహిళలు ప్రదర్శించే సాంప్రదాయ నృత్యమైన మెగా తిరువతిరును ఏర్పాటు చేసింది. వందలాది మంది నృత్యకారులు విజయాన్ని స్తుతించే పాటకు అనుగుణంగా ప్రదర్శనలు ఇచ్చారు. ఆ పాట విజయన్ను కారణభూతన్ అంటే ప్రపంచవ్యాప్తంగా పార్టీ ప్రకాశించడానికి కారణం లేదా కారకుడు అని అభివర్ణించింది. రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో తీవ్రమైన వరదలు వచ్చినప్పుడు ఆయనను రాక్షసుడిగా చిత్రీకరించింది. అయితే వ్యక్తిత్వ ఆరాధనను ప్రోత్సహించినందుకు పార్టీ విమర్శలను ఎదుర్కొంటున్నప్పటికీ సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు ఎంవి జయరాజన్ విజయన్ వారసత్వం అటువంటి వేడుకలకు అర్హమైనదని సమర్థించారు. ఈ documentary ని ఒక వ్యక్తి ఆరాధనగా పరిగణించలేమని, ఇది విజయన్ జీవితం, గత తొమ్మిది సంవత్సరాలుగా ఆయన ప్రభుత్వం చేసిన మంచి పనుల గురించి ఈ documentary ప్రభుత్వ విజయాలను జరుపుకొని ఉండవచ్చును అని చెప్పారు. దీనికి చారిత్రక దృక్పథం కూడా ఉంది అని జయరాజన్ పేర్కొన్నారు. విద్యార్థి ఉద్యమ నాయకుడిగా విజయన్ సార్వత్రిక విద్య కోసం పోరాటంలో ముందంజలో ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కేరళలోని పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు అభివృద్ధి కావించారు. దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు చేశారు. అత్యవసర కాలంలో ఆయన సుదీర్ఘ వారసత్వాన్ని మరియు రోజుల తరబడి హింసను ఎవ్వరూ కాదనలేరు అని జయరాజన్ వివరించారు. విజయన్ వారసత్వంపై వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడంతో పాటు అనేక మంది సిపిఎం నాయకులు సీఎంకి ఒక ఆరాధన హోదాను ఇచ్చినట్లు అనిపించింది. గత సంవత్సరం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఎంవి గోవిందన్ విజయన్ని మండే సూర్యుడిగా అభివర్ణించాడు.
ఇక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ ముగిసిన తర్వాత విజయన్ విదేశాలకు వెళ్ళినప్పుడు పార్టీ సీనియర్ నాయకుడు ఏకే బాలన్ కేరళ వెలుపల ఇండియా బ్లాక్ అభ్యర్థుల కోసం సీఎం ప్రచారం చేయలేదని చేసిన ఆరోపణలను తిప్పికొట్టారు. ఆరు రోజుల విశ్వాసాన్ని సృష్టించిన తర్వాత దేవుడు కూడా విశ్రాంతి తీసుకున్నాడు, మరి విజయన్ ఎందుకు విశ్రాంతి తీసుకోకూడదు అని ప్రశ్నించాడు. సిపిఎం సాంప్రదాయకంగా హీరో పూజను వ్యతిరేకిస్తూ వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో విజయన్ రాష్ట్ర సిపిఎం కార్యదర్శిగా ఉన్నప్పుడు తన పార్టీ ప్రత్యర్థి అప్పటి ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ వ్యక్తిగత ప్రజాదరణపై పార్టీలో కొంత అలజడి నెలకొంది. సిపిఎం నాయకులలో ప్రజలను ఆకర్షించే వ్యక్తిగా పేరుగాంచిన అచ్యుతానందన్ తాను పార్టీకి మించి ఎదిగాననే అభిప్రాయాన్ని సృష్టించారు. దీనితో విజయన్ పార్టీ వెలుపల నాయకుడు ఏమీ కాదు అని బహిరంగంగా చెప్పడానికి దారితీసింది. విజయన్ తన అభిప్రాయాన్ని ఉర్దూ భాషలోని ఒక ఉదాంతం నుండి ఉటంకిస్తూ గర్జించే సముద్రాన్ని బకెట్లోకి సేకరించడానికి ప్రయత్నించిన బాలుడు ఉదాహరణగా ఉదహరించారు. బకెట్లోని నీరు అలలను సృష్టించినప్పుడు సముద్రంలో ఉన్నప్పుడు మాత్రమే నీరు పూర్తి శక్తిని పొందుతుందని ఆ పిల్లవాడికి చెప్పారని విజయన్ పేర్కొన్నారు. అదేవిధంగా ఒక నాయకుడు పార్టీలోనే ఉన్నప్పుడు మద్దతు పొందారని విజయన్ చెప్పుకొచ్చారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో కన్నూరులోని సిపిఎం కార్యకర్తలు సీనియర్ నాయకుడు పి జయరాజన్ పై క్రిమ్సన్ సన్ ఆఫ్ కాన్సూర్ అనే వీడియోను విడుదల చేసినప్పుడు సిపిఎం దానిని వ్యతిరేకించింది. వ్యక్తిత్వ ఆరాధనను అంగీకరించబోమని స్పష్టం చేసింది. జయరాజన్ తనను తాను కీర్తించుకున్నారని, పార్టీ పద్ధతులకు విరుద్ధంగా వ్యవహరించారని విమర్శలకు గురయ్యారు. ప్రధాన ప్రతిపక్ష కాంగ్రెస్ ఇప్పుడు సిపిఎంను తన మునపటి పద్ధతుల నుంచి వైదొలిగి ఒకే వ్యక్తి కోసం అధికారాన్ని కేంద్రీకరించినందుకు లక్ష్యంగా పెట్టుకుందని ధ్వజమెత్తారు. రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి జ్యోతి కుమార్ చమక్కల మాట్లాడుతూ ఎల్డీఎఫ్ సిపిఎం పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం విజయన్ అనే ఒకే వ్యక్తికి కేంద్రీకృతమై ఉన్నాయి. విజయన్ నిరంకుశాధికారిగా మారి హీరో పూజ సంస్కృతిని ప్రోత్సహిస్తున్నాడంటాన్ని వ్యతిరేకించే ధైర్యం సిపిఎంలో ఎవరికీ లేదు అంటూ విమర్శించారు. దశాబ్దాల క్రితం రాష్ట్ర ప్రభుత్వంలో అధికార వికేంద్రీకరణకు మద్దతు ఇచ్చింది సిపిఎం అంటూ ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఏదేమైనా కానీ లేని కొత్త పోకడను ఈ డాక్యుమెంట్ చూసినంతసేపు కూడా హై బాబోయ్ ఇంతుందా అనుకునే విధంగా ఉంది అంటూ దీనికి సంబంధించి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరి ఆ documentary ఏంటో దొరికితే ఒకసారి మీరు చూసేసి అలాగే దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది చిన్న కామెంట్ రూపంలో ఇక్కడ తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.